జై రామానుజ. అస్మద్గురుభ్యో నమః. అందరికీ దాసోహాలండి. రామానుజ అష్టోత్తర శతనామావళిలో ఎనభయో నామం గురించి తెలుసుకుంటున్నాం. ఓం శ్రీ రమాసఖ దేశికాయ నమః అనేది నామం. శ్రీ లక్ష్మీ రమణుడైన శ్రీనివాసునకు ఆచార్యునిగానున్న రామానుజుల వారికి నమస్కారములు. శ్రీ రమాసఖుడు శ్రీ వెంకటేశ్వరుడే కదా. అలివేలు మంగ చిలికాడు. ఆ స్వామివారి దివ్యధామం తిరుమల మహాక్షేత్రం. శ్రీ రామానుజుల వారు శ్రీ వైష్ణవ సిద్ధాంతాన్ని భారతావని నలుమూలలా విస్తరింపచేసి ఆ సిద్ధాంత నిర్ధారణకై వ్యాసుల వారి బ్రహ్మసూత్రాలకు వ్యాఖ్యానాన్ని వ్రాసి దానికి శ్రీభాష్యం అనే పేరు పెట్టారు. ఆ భాష్యానికి రచించిన గ్రంథారంభంలో మంగళాశాసనములో తిరుమల శ్రీ వెంకటేశ్వరునిపై తమకు భక్తి రూపమైన సేముషి జ్ఞానాదులు కలవారని, అతడే పరబ్రహ్మని ప్రార్థించారు రామానుజుల వారు. ఆ గ్రంథం తిరుమల రాయునికి చెంత సమర్పించడమైంది కదా. శ్రీనివాసునికి శంకుచక్ర ముద్రలను మహా వ్యూహలక్ష్మి ఆభరణాలు సమర్పించారు కదా. ఆచార్యులు శిష్యులకు పంచ సంస్కారములను అనుగ్రహించడం పరిపాటి కదా. అలాగే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన తిరుమల శ్రీవారికి శంకుచక్ర లాంఛనాలను, తిరునామాలను సమర్పించి శ్రీరామానుజులు ఆచార్య స్థానాన్ని పొందడం, శ్రీవారి సన్నిధిలో ఎత్తైన స్థానంలో శ్రీరామానుజులు అర్చావిగ్రహంగా ఉండడం శ్రీరామానుజుల దేశికత్వానికి తెలియజేసింది. తిరుమలలో మెయిన్ ఉండి దగ్గర ఉండికి ఎదురుగా రామానుజుల వారు అర్చారూపంలో అక్కడ వేంచేసి ఉన్నారు కదా. అలాంటి శ్రీనివాస పరబ్రహ్మ పరబ్రహ్మమునకి దేశిక సార్వభౌమత్వం అంటే ఆచార్య స్థానం పొందిన శ్రీ రామానుజులకు ప్రణామములు. జై రామానుజ.